Hi friends, welcome back to my channel Kala Tulasi vlogs. అందరూ బాగున్నారా? నేను చాలా చాలా బాగున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే మహాశివరాత్రి రోజు మా బాబు బర్త్డే వచ్చిందండి. మేము మహాశివరాత్రి రోజు కాకాని వెళ్ళాము. ఇది విజ Mangalagiri Guntur highway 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 మీదుగా వెళ్ళాలండి. హైవే మీద కాకానిలో దిగిన తర్వాత ఒక కిలోమీటర్న్నర లోపలికి నడిచిన తర్వాత ఈ ఈ గుడి వస్తుందండి. మనం గుడి దగ్గరకు వచ్చేసాం. చూడండి, వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఇదిగోండి గుడి ఎంట్రన్స్ గేట్ ఇది. నా చిన్నప్పుడు ఈ గుడికి వెళ్తే ఊర్లో ఒక చిన్న గుడిలా, ఊర్లో గుడి ఉండేది. ఇప్పుడు ఊరంత గు ఊరు అంత పెద్ద గుడి ఉందండి. ఊరంత గుడి ఉంది. బాగా డెవలప్ అయింది చూడండి. మా బాబు, నేను, మా హస్బెండ్ ముగ్గురం కలిసి వెళ్ళాము. ఈ కాకాని ఈ ఈ కాకాని గుడి గురించి ఇక్కడ స్థల పురాణం ఏమి చెప్తుందంటే, కాకాసురుడికి శాప విమోచనం అవ్వటం వల్ల ఈ ఊరికి కాకాని అని పేరు వచ్చింది. ఈ స్వా ఈ స్వామిని మల్లెపూలతో పూజ చేయటం వల్ల మల్లికార్జున స్వామి అని పేరు వచ్చిందండి. రాయలు వారు, శ్రీకృష్ణ దేవరాయలు వారు ఇక్కడ కొడుకు పుట్టాలని మొక్కున్నాక శ్రీకృష్ణదేవరాయలకి కొడుకు పుట్టారు. ఇక్కడ ఈ మల్లికార్జున స్వామికి మొక్కున్న తర్వాత మా బాబు బర్త్డే అని చెప్పి మేము అనుకోలేదండి. శివుడు ఆజ్ఞ లేనిదే చీమైన శివయ్యే పిలిపించినట్టుంది. నేను మా పిల్లలు చిన్నప్పుడేమో గుడికి మా హస్బెండ్కి చూపించడానికి తీసుకెళ్ళాను. తర్వాత ఇన్ని సంవత్సరాలకు వచ్చాను. శివయ్య ఇక్కడికి పిలిచాడండి ఈ ఇయరు. చూడండి, మనం గుడి దగ్గరికి వచ్చేసాం. ఇక్కడ ఎంట్రన్స్ దగ్గర టికెట్ తీసుకొని వెళ్తేనే ఆ లైన్లో two two and half three hours పట్టిందండి. మా హస్బెండ్ శ్రీశైలంలో కూడా దర్శనానికి ఇంతసేపు పట్టదు, ఏంటి దర్శనానికి ఇంతసేపు పట్టిందని అంత రష్గా ఉందండి. ఇక్కడ పిల్లలు లేని వాళ్ళు కూడా పిల్లలు పుట్టడానికి ఇక్కడ పాల పొంగళ్ళు పెడతారండి. ఈ దేవుడికి పొంగలి పొంగలి ప్రసాదం పెడతా ఉంటారు. చాలామంది పొంగళ్ళు తీసుకొని గుడి చుట్టూ ప్రదక్షిణాలు చేస్తున్నారు. చెవులు కుట్టియటం కూడా చేస్తారు. ఇక్కడ చుట్టుపక్కల నుంచి చాలామంది భక్తులు వచ్చారండి. శివరాత్రి స్పెషల్ కాబట్టి వెళ్ళే దారిలో అందరూ మజ్జిగలు పోస్తా, పులిహారలు పెడతా, ప్రసాదం పెడతా ఉన్నారండి. మనం గుడి ఎంట్రన్స్ దగ్గరకు వచ్చాము. ఇక్కడ వీళ్ళని అడిగితే వంద రూపాయల టికెట్ తీసుకోండి అమ్మ, దర్శనానికి త్వరగా వెళ్తారు అని చెప్పారు. ఉచిత దర్శనానికి ఉన్నారండి లైను. అసలు ఎలా ఉన్నారో అండి టికెట్స్ దగ్గర. ఇంకా టికెట్ తీసుకొని మనిషికి హండ్రెడ్, మేము ముగ్గురం ఒక్కొక్కరికి ముగ్గురం కలిసి వెళ్ళాము. ఎవరి టికెట్ వాళ్ళకి సపరేట్ అండి. ఇంకా టికెట్ తీసుకొని వెళ్తే ఆ టికెట్ తీసుకున్న లైన్లోనే త్రీ అవర్స్ పట్టింది. ఈ ఈ దేవుడి దగ్గరికి ఈ ఆలయ ప్రాంగణంలో సుబ్రహ్మణ్యేశ్వర స్వామి గుడి కూడా ఉందండి. చిన్నపిల్లలకి చెవులు కుట్టిస్తారు. పాల పాల పొంగళ్ళు మొక్కుబళ్ళు ఉన్న వాళ్ళు చాలామంది పాల పొంగళ్ళు పెడతారు.
పురా సోమవారం వస్తే ఫుల్గా ప్రదక్షిణాలు అవి చేస్తూ ఉంటారండి. ఈ శివయ్య దగ్గరికి ఎక్కడెక్కడి నుంచో చుట్టుపక్కల భక్తులు బాగా వస్తారండి. ఇదిగోండి పాల పొంగళ్ళు గుండ్లు అవి చేపించుకొని లైన్లో మా ముందున్న వాళ్ళు మొక్కుబడులుగా వస్తున్నారు. మా బాబు బర్త్డే అని చెప్పి మేము విజయవాడ వెళ్ళామండి. మా బాబు హాస్టల్లో చదువుతున్నాడు, నారాయణ కాలేజీలో హాస్టల్లో ఉన్నాడు. బాబు బర్త్డే అని మేము వెళ్ళాము. శివరాత్రి అని చెప్పి శివ మా బాబుని ఎక్కడికి వెళ్దాం నాన్న అంటే విజయవాడ కనకదుర్గమ్మ గుడికి చాలాసార్లు వెళ్ళాం కదా, కాకాని శివాలయానికి వెళ్దాం అన్నారు. వచ్చాక చూడండి ఈ లైను, డబ్ టికెట్ తీసుకొని వెళ్తే ఈ లైను త్రీ అవర్స్ పట్టింది. మా హస్బెండ్ ఈ లైన్లో ఉండి ఉండి శ్రీశైలంలో అయినా దర్శనం త్వరగా అయింది, ఏంటి ఈ లైను ఇంతసేపు పట్టింది అని మా బాబు వచ్చి ఇరుక్కుపోయా సినిమాకి వెళ్ళ సినిమాకి వెళ్దాం అనుకున్నాను అని అన్నాడు. కానీ దేవుడి దర్శనం అయ్యిందండి, చాలా బాగా అయింది. అక్కడ ఒక ఫోర్ మినిట్స్ అలాగే నిలబడిపోయాను. వీడియో మొబైల్ లోపల తీసుకొని వెళ్ళిచ్చారు. వీడియో ఆన్ చేశానండి మీ అందరితో నేను షేర్ చేసుకోవాలని. తీరా ఏం జరిగిందంటే బ్యాక్ కెమెరా పెట్టకుండా ఫ్రంట్ కెమెరా పెట్టా. అయ్యో అనిపించింది. చాలాసేపు వీడియో మొబైల్ అలాగే పెట్టుకొని నాతో పాటు మీకు దర్శనం అవ్వాలని చెప్పి వీడియో షూట్ చేశా. కానీ కెమెరా మాత్రం బ్యాక్ కెమెరా పెట్టకుండా ఫ్రంట్ ఫ్రంట్ కెమెరా పెట్టి మొబైల్ పట్టుకున్నా. బయటకు వచ్చాక అర్థమైందండి, ఈ క్యూ లైన్లలో వచ్చే భక్తులకి ఇబ్బంది లేకుండా ఫ్యాన్లు అవి పెట్టారు. ఉండి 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 దేవుడి దగ్గర ఇంకా కాళ్ళు అవి ఓపిక చేసుకొని అలాగే ఉన్నామండి. మూడు గంటల లైన్లో ఉండి దేవుడి దర్శనం మాత్రం చాలా బాగా జరిగింది మా మా ఫ్యామిలీకి. నాతో పాటు నా యూట్యూబ్ ఫ్యామిలీ అందరూ బాగుండాలి దేవుడు అని దండం పెట్టుకున్నానండి. మీకు చూపించాలని మొబైల్ అలాగే పట్టుకున్నా కానీ ఆ కెమెరా బ్యాక్ చూసుకోలేదండి. చాలా డిసప్పాయింట్ అయ్యాను. మా వెనక ఈ బాబు చూడండి ఎంత అల్లరిగా చేస్తున్నాడో. ఆ దాంట్లో దూ ఆ కడ్డీల మధ్యలో దూరుతుంటే ఎక్కడ ఆ గుండు వాడికి ఆ గుండు ఎక్కడ తగిలిద్దని నేను అలాగే చూస్తున్నా. కానీ మా హస్బెండ్ ఇక్కడ అద్దాలు కొన్నాడని కొత్త అద్దాలు చూసుకుంటున్నారండి. నేను ఇంకా మా బాబు పెట్టుకుంటుంటే ముందే మా వాడికి సైట్ ఉంది, ఈ అద్దాలు పెట్టుకుంటే నాకేం కనిపించట్లేదు డాడీ, ఈ ప్రపంచం కనిపించట్లేదు డాడీ అని తీసేశాడు. తర్వాత చూడండి ఈ క్యూ లైన్ ఇంకొక ఇంకా లైన్ అక్కడికి వెళ్ళాలి. చుట్టూ ప్రదక్షిణాలు చేస్తే ఎంతమంది భక్తులు ఉన్నారో. దర్శనం మాత్రం చాలా బాగా జరిగింది. ఇక్కడ నాగపడగ శివలింగం చెట్టు ఉందండి, చూడండి పూలు కూడా ఉన్నాయి. వెళ్ళే క్యూ లైన్లోనే చెట్టు ఉంది, శివలింగం ఉండి నాగపడగ పూలు ఏదో చెట్టు అంటారండి దీన్ని. శివలింగం ఉంటుంది, మీకు తెలిస్తే కామెంట్ చేయండి. అందరు గుడి చుట్టూ ఎలా ప్రదక్షిణాలు చేస్తున్నారు చూడండి.
ఇంకా దగ్గరకు వచ్చాం దగ్గరకు వచ్చాను అలా అనుకుంటా అలా ఉన్న లైన్ చూడండి మా ముందు. ఇంకా ఉచిత దర్శనం వాళ్ళు అయితే మామూలుగా లేరండి, వాళ్ళకు వాళ్ళు ఇంకా ఒక ఫైవ్ అవర్స్ దర్శనానికి పట్టేటట్టుంది. చుట్టూ ప్రాంగణం మొత్తం భక్తులతోటి కిటకిట అంటుంది. ఎవరి చేతుల్లో చూసినా పొంగళ్ళు ఉన్నాయి. ఇంకా అలా వెయిట్ చేసి వెయిట్ చేసి ఒక త్రీ అవర్స్కి దేవుడు ముందుకు వచ్చామండి. ఇక్కడ వెళ్ళే దారిలో చూడండి. ఇంకా ఓపిక చేసుకొని దేవుడా మా కా మా చూడండి వచ్చే భక్తుల చేతుల్లో పొంగల్ పొంగళ్ళు ఉన్నాయి. ఇక్కడ గ్యాస్ పొయ్యిలు కూడా ఫెసిలిటీ ఉంటాయి, రూమ్స్ ఉంటాయి, కళ్యాణ మండపాలు ఉంటాయి. గ్యాస్ గ్యాస్ ఫెసిలిటీ ఇక్కడే పొంగల్ చేసి పెడతారు అందరూ. అదిగో చూడండి భక్తుల తలల మీద పొంగళ్ళు ఉన్నాయి. ఈ దేవుడికి పొంగల్ నైవేద్యం పెడతారు. బాగా ఇంకా దగ్గరకు వచ్చామనే అనుకుంటా. ఇంకా వచ్చే దారిలో ఇక్కడ డమరుకము ఇది ఉంటే మోగిస్తున్నా నేను. అదిగోండి ఆ గంట ఆ డమరుకాన్ని మోగిస్తుంటే నేను మోగిస్తున్నానని నన్ను చూసి మా హస్బెండ్ మోగిస్తుంటే మా మా బాబు మీరు చిన్నపిల్లలు అయిపోతున్నారు, నన్ను ఆపాల్సింది మీరే, మీ అల్లరేంటి, మా అమ్మ కొట్టిందని నువ్వు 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 కొట్టావు అమ్మ చూడు. అదిగోండి అది మోగిస్తా ఉన్నాను. అక్కడ టైం పాస్ లైన్లో నిలబడి నిలబడి ఆసరికి వచ్చింది. ఇంకా అది మోగిస్తుంటే మా హస్బెండ్ నువ్వేనా అని మా ఆయన కూడా మోగిస్తుంటే మా బాబు అంటున్నాడు, మేము నేను అల్లరి చేస్తే మీరు ఆపాలి, మీ అల్లరేంటి అని. ఇదిగోండి దర్శనం అయిపోయి బయటకు వచ్చాము. ఇప్పుడు వీడియో తీసాను కానీ అదంతా రివర్స్ అయిపోయిందండి, మీకు చూపించే ప్రాప్తం లేదు. శివయ్యకి ముందు మాత్రం అందరూ బాగుండాలని దండం పెట్టుకున్నాను. ఇక్కడ మా బాబు బర్త్డే అని మా బాబుతో కొబ్బరికాయ కొట్టించాను. కొబ్బరికాయ కొట్టించాక ఇంకా మా వాడి పేషెన్సీ తగ్గిపోయింది. అంతసేపు నిలబడి నిలబడి ఇంకెళ్దాం వెళ్దాం అంటున్నాడు. నేను పంచామృతం తీర్థం తీసుకోవాలి నాన్న, అభిషేక ప్రియుడు శివయ్య, శివయ్యానికి పంచాం అభిషేకం చేసిన పాలు ఇస్తున్నారండి. ఇక్కడ లైన్లో నిలబడే ఓపిక లేదు మా అంటున్నాడు నా కొడుకు. నువ్వు నిలబడద్దులే నేను వెళ్ళి తీసుకొస్తా అని చెప్పి నేను లైన్ మధ్యలో దూరేసి ఇక్కడ మా బాబుతో కొబ్బరికాయ కొట్టించి ఇక్కడ అగరబత్తులు పెట్టించి మా బాబు ఇక్కడ ఇంకా ఈ లైన్లో మధ్యలో వెళ్ళిపోయి ఇంకోండి ఇక్కడ స్వామివారికి అభిషేకం చేసిన ఆవు పాలు ఇస్తున్నారు శంకు శంకుతోటి. అది నేను తీసుకొని కొబ్బరి చిప్ప తీసుకొని ఆ కొబ్బరి చిప్పలో కూడా పోయించుకున్నా మా బాబు మా హస్బెండ్ కోసం. ఇంకా మా ఆ శంకు తీర్థాన్ని ఆ స్వామివారి అభిషేక తీర్థాన్ని తీసుకున్న తర్వాత మా హస్బెండ్కి మా బాబుకి ఇద్దరికి ఇచ్చానండి స్వామివారి బ్లెస్సింగ్స్.
ఇదిగోండి ఈ కొబ్బరి చిప్పలు పోయించుకొచ్చి మా బాబుని ఇంకా వాడు ఓపిక లేదు వెళ్దాం అంటుంటే ఇంకా మా హస్బెండ్కి మా బాబుకి ఇద్దరికి ఇచ్చాను. ఇచ్చిన తర్వాత టూ మినిట్స్ ప్రశాంతంగా అలా కూర్చోవాలి నాన్న గుడికి వచ్చాక అని బలవంతంగా అలా కూర్చోపెట్టా. మా బాబుకైతే చాలాసేపు ఇంకా స్వామివారి గర్భగుడిలోంచి పాలతోటి దార వస్తుందండి, అభిషేకం చేసిన దార బయటకు వస్తుంది. నేను ఇలా పట్టుకొని వీళ్ళ తల మీద చల్లి నేను తల మీద చల్లుకొని అలా స్వామివారిని తీసుకు ఇంకా ఇక్కడ రెండు నిమిషాలు అలా ప్రశాంతంగా కూర్చొని ఇంకా బయలుదేరామండి. దర్శనం మాత్రం చాలా బాగా జరిగింది. ఇంకా గుడి గుడి దగ్గర నుంచి మళ్ళీ ఒక కిలోమీటర్న్నర నడవాలని చెప్పి ఇంకా ఆటో తీసుకున్నామండి. ఆటో తీసుకుంటా నేను పులిహార మిస్ అయిపోయానని బాధపడుతుంటే శివయ్య నా కోసం పులిహార పంపించాడు చూడండి, ఆటోలోకి పంపించాడు. నీకు పులిహార ఇష్టం కదా, నువ్వు తీసుకోకుండా ఎలా వెళ్ళిపోతున్నావు అంటే మా బాబు ఇక్కడ తొక్కులాట చేస్తూ వెళ్దాం వెళ్దాం అంటుంటే వస్తుంటే ఈ లైన్ ఉచిత లైన్ చూడండి. పొద్దున మేము ఎయిట్ థర్టీ నైన్ అవుతు వచ్చినప్పుడు ఇక్కడ లే ఇక్కడ అంత లేదు. ఇప్పుడు బయట గేట్ బైక్ గేట్ బయటకు వచ్చారు. ఈ లైన్ కదిలేటప్పుడు ఉంటుంది, సాయంత్రం అవుతుందేమో. ఇప్పుడు లైన్ చూసి మాత్రం నాకు భయం వేసిందండి. చాలా పెద్ద లైన్ ఉంది. మేము వచ్చినప్పుడు ఇక్కడి నుంచి లేదు, గుడి డోర్ దగ్గర టికెట్లు అక్కడి నుంచి ఉంది. ఇప్పుడు మాత్రం టూ మచ్గా లైన్ ఉందండి. చెప్పులు స్టాండ్ దగ్గర నుంచి ఉందండి. ఇక్కడ చెప్పులు స్టాండ్ బయట చూడండి లైను ఎక్కడి నుంచి ఎక్కడికి ఉందో. మతిపోయిందండి ఆ లైన్ చూసి. ఈ ఆవరణలో మేము వచ్చినప్పుడు మార్నింగ్ అంత లైన్ లేదు. దారి మధ్యలో వెళ్ళే దారిలో భక్తులందరికీ చల్ల చల్లవ మజ్జిగ పోస్తున్నారండి. ఒక గ్లాస్ మజ్జిగ తీసుకొని ఇంకా ఆటో ఎక్కేసాం. ఆటో ఆపి వేరే వాళ్ళు ప్రసాదం పెట్టారు, ప్రసాదం తీసుకోండి అని. శివయ్య నాకు పులిహార అంటే ఇష్టమని నువ్వు పంపించావా అని కళ్ళకద్దుకొని తిన్నా అండి. అది నా ఫేస్లో అదే హ్యాపీనెస్. ఇంకా మనం బయలుదేరిపోయి ఇక్కడ హైవే మీద దిగి ఇప్పుడు విజయవాడ బస్ బస్ క్యాచ్ చేసి మా బాబుని హాస్టల్లో వదిలిపెట్టాలి. మా బాబుకి బర్త్డే విషెస్ చెప్పండి మీరంతా. వెళ్ళే దారిలో మా డాడీ ఇక్కడ డ్యూటీలో ఉన్నారండి. ఇక్కడ సీఎం వచ్చి ఇక్కడ శివలింగాన్ని కట్టారు. ఇక్కడ ఓపెనింగ్ అంటండి ఈరోజు. పవన్ కళ్యాణ్ గారు అందరూ వస్తున్నారు. ఫుల్ బందోబస్తు ఉందండి ఈ రోడ్డు మీద. మీకు కూడా చూపిస్తా చూడండి. ఇక్కడ వెంకటేశ్వర స్వామి గుడి కూడా భక్తులు ఫుల్గా ఉన్నారు. దశావతారం గుడి అనుకుంటా అండి ఇది, హైవే మీద ఉంటుంది వెంకటేశ్వర స్వామి దశావతారం గుడి. ఇక్కడ గంగాజలం తెచ్చి ఇక్కడ శివలింగ శివాలయం ఓపెన్ చేస్తున్నారంట చూడండి. కనిపిస్తుందా మీకు? శివలింగం పెద్దది, అదిగోండి అక్కడ ఫుల్ ట్రాఫిక్ బందోబస్తు శివలింగం అదిగోండి. వెళ్ళే దారిలో అలా షూట్ చేశాను ఆటోలోంచి.
ఫుల్ బందో పోలీసులు బందోబస్తు ఉందండి. సీఎం అందరూ వస్తున్నారంట ఇక్కడ ఈవినింగ్కి. ఈవినింగ్ ఫోర్కి ఫోర్ అయిద్దిలే అని చెప్పి మేము వెయిట్ చేయలేదు. Thanks for watching. Next వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. ఆఫ్టర్నూన్ అయినా సరే అందరూ కృష్ణానది స్నానాలకు వచ్చారండి. ఇంకా మనం విజయవాడ ఎంటర్ అయిపోయాం. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Thanks for watching.